తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఏక ఇట్లా ఏకపక్షంగా ఏకోన్ముఖంగా పోలే మేము. ఆల్ ఫ్రంట్స్ కవర్ చేయాలని చూసినాం. పే పేద పిల్లలు ఉంటారు, వాళ్ళకి పాపం విదేశీ విద్య లేక లేక సీట్ వస్తుంది, చదువుకోవాలని ఆశపడతారు, పోలేరు. వ్యక్తిగతంగా మమ్మల్ని అడిగితే మేము పార్టీగతంగానో వ్యక్తిగతంగానో చేసేది కొంతమేరకు, పాలసీగానే ఎందుకు చేయకూడదని చెప్పి ఆలోచించి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చింది. ఎస్సీ ఎస్టీ పిల్లలు పోతే వాళ్ళకి అంబేద్కర్ పేరు అని పెట్టినాం, బీసీ అబ్బాయిలు అమ్మాయిలు పోతే వాళ్ళకు జ్యోతిబా పూలే అని పేరు పెట్టినాం. రకరకాలుగా మొత్తం మీద వాళ్ళకి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినాం. అంటే ఎట్లాంటి ఇష్టం వచ్చినట్టు అది కూడా పెంచుతాం. కేసీఆర్ పది లక్షలు ఇస్తే మేము పన్నెండు లక్షలు ఇస్తాం దళిత బంధు. ఇటు ఎన్ని అండి ఇష్టం వచ్చిన అంటే నోటికి మొక్కాలిగా, అది కూడా వంద రోజుల లోపలనే ఇస్తాం. ఆ కార్డులు వంచుడు, సంతకాలు పెట్టి బాండు సంతకాలని ఇంటింటి కార్డులు వంచి మొత్తం చెడగోపం పెట్టారు. దిక్కుమాలిన దరిద్రం అంతా నెత్తిన పెట్టి కంప్లీట్ ప్రజలను టెంప్ట్ చేసి ఇలా వడ్లు కొంటలేరండి. సన్నాలు మొత్తం వడ్ల ప్రతి ధాన్యానికి లిస్టు, పెద్ద లిస్టు, శాంతాడంత లిస్టు. ఇక కందులకింత, మినుములకింత, పసుపుకింత, పప్పుకింత, మొక్కజొన్నకింత, అన్నిటికీ ఐదు వందలు బోనస్. అన్నిటికీ ఏమి దేనికి దిక్కు లేదు. పత్తి కొనే దిక్కు లేదు, వడ్లు కొనే దిక్కు లేదు. ప్రైవేట్గా అమ్ముకుంటారు, దోపిడీకి గురి అమ్ముకుంటారు పాపం, ఏడ్చుకుంటూ కన్ననీళ్ళు కుక్కుంటారు. చివరికి వస్తే యూరియా సప్లై చేసే తెలివితేటలు లేవానండి. మా గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు గ్రామాలలో ఒక ఆటో రిక్షాని డబ్బులు ఇచ్చి పది బస్తాలు తెచ్చి బాబు అంటే తెచ్చి ఆడ పడేసిపోతుండే వాడు పొలం కాడ. ఇవాళ రైతులు రోజుల తరబడి, గంటల తరబడి చెప్పులు పెట్టి, బీఆర్ఎస్ లేకముందు చెప్పుల లైన్లు ఉండే, బీఆర్ఎస్ ఉన్న రోజులు చెప్పుల లైన్లు మాయమైనాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఇప్పుడు చెప్పుల లైన్లు స్టార్ట్ అయిపోయినాయి వరుస పెట్టి. మళ్ళీ ఇప్పుడు ఏందో యాపో బోపో తెచ్చిండ్రు, అది ఒత్తితే నడచలేదు, పిక్తలేదు. అది ఏ ఎరువు బస్తాకు యాప్ ఎందుకైనా నాకు అర్థం కాదు. ఇంకా ఆ యాప్లో కూడా నేను నాకే నాకు పూర్తిగా తెలియలేదు. నిన్న రాత్రి కూడా చెప్పే ఆ యాప్లో ఏముంటుందట, ఇప్పుడు నేను నాకు పట్టుందా అది ఎన్ని మాటలు ఇస్తారట. సపోజ్ నాకు మూడు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు ఉంటే ఎకరానికి రెండు బస్తాలు చొప్పున మూడు సార్లు ఇస్తారట. అది అంటే మూడు సార్లు పోవాలి. ఇక యాడికి పోవానో నాకే తెలియదు. మొట్టమొదటి యాపే దొరకదు కాలబెట్టి. అది ఏదైనా చదువుకున్న పూరాన్ని పెట్టుకొని విని పట్టుకుని తిప్పలు పడదామంటే కూడా ఆ యాప్ ఒత్తితే ఏం కనబడుతుందట.
యాప్ ఒత్తితే ఏం కనబడుతుందట? గో ఏ గోదాంలో ఎరువులు అని చెప్తారట. అంటే ఇలా గజ్వేల్లో చెప్తారు, రేపు సిద్దిపేటలో చెప్తారు, ఎల్లుండి సిరిసిల్లలో చెప్తారు. ఏ గోదాంకు పోవాలి, ఎటు పోవాలి? ఇంతకన్నా జోకు ఉంటుందా? రైతులకు మండల కేంద్రంలో ఎరువుల దుకాణం ఉంటుంది, తప్పితే వాళ్ళ తాలూకా కేంద్రంలో ఉంటుంది ఎక్కువ ఎక్కువ.
మనం కొన్ని గ్రామాల్లో కూడా ఇచ్చినాం.
ఆడ సావుకారు ఉంటాడు, వాడు ఇచ్చేటోడు ఉంటాడు, అప్పు ఇచ్చేటోడు ఉంటాడు.
మన సింగిల్ విండోకి ఇచ్చినాం, గ్రామాల్లో కూడా.
మనం బాగా విస్తరించినామా. నేను ఏమంటున్నా అంటే ఏడు వేల ఒక వంద కొనుగోలు కేంద్రాలు పెట్టినాం కదా, వాళ్ళ ఊర్లో పోయి కొన్నాం కదా. ధాన్యం నెత్తిన పెట్టుకుని వాళ్ళ అంగడికి వచ్చి ఈ మార్కెట్ పన్న తిరిగి కూడా బంద్ చేసినాం కదా. అసలు రైతు సెంట్రిక్గానే మన పరిపాలన ఉండే కదా కంప్లీట్గా. అని మొత్తం సాపు పట్టేసారు. ఇప్పుడు అరాస్ పాటలు వాడి రెండుసార్లు రైతు బంద్ ఎగ్గొట్టిండ్రు. పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని రెండు నెలల పెన్షన్ ఎగ్గొట్టిండ్రు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చిండ్రు రాష్ట్రంలో. ఇంత దిక్కుమాలిన కథ. నిరుద్యోగ భృతి ఇస్తాము, ఇవాళ మొక్కాల ఎన్ని అసలు హామీలు. నిరుద్యోగ భృతి ఇస్తాము, తోక ఇస్తాము, నోటిఫికేషన్లు ఇస్తాము, జాబ్ క్యాలెండర్లు ఇస్తాము, విద్యా భరోసా కార్డు. ఇక వాడు చూసేవాడు అడ్డం పడి ఆయనతో ఓటేసారు జనం. ఇప్పుడు జరిగింది ఏంది? టెంప్ట్ అయిపోయినారు.